యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెనని దైవగ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. మరి ఎవరు కూడా నశించకూడదు. అందుకు మరి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినారని మనం లేఖనాలు చూస్తున్నాం. అలాగే మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో కూడా ఆయన మన నిమిత్తము ప్రాణం పెట్టెను గనుక దీనివలన ప్రేమ ఎట్టిదో తెలుసుకొంచున్నాము. ఎవరి నిమిత్తం ప్రాణం పెట్టినాడు అంటే మన నిమిత్తము ప్రాణం పెట్టినటువంటి వాడుకున్నాడు. ఈరోజు లోకము ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచినారో అలాంటి వారిని ద్వేషిస్తూ ఉన్నటువంటిది ఉంది. కనుక యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనంలో సహోదరులారా, లోక